భవిష్యత్తును ఊహించడం ఒకెత్తైతే దాన్ని నిర్మించడం మరొకెత్తు. మరి అలా భవిష్యత్తును నిర్మించే నాయకులు అసలు ఎలా ఆలోచిస్తారు? వాళ్ల మైండ్ సెట్ ఏంటి? ఈరోజు మనం దూరదృష్టిగల నాయకత్వం వెనుక ఉన్న ఒక అద్భుతమైన బ్లూప్రింట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? చూడండి, దీని వెనుక ఉన్న అసలు ఆలోచన ఇదే: ఆశతో కూడిన ఒక స్పష్టమైన ప్రణాళిక. అదే మనందర్లో స్ఫూర్తిని నింపుతోంది. అంటే ఏదైనా ఒక పెద్ద పని మొదలుపెట్టే ముందు మన మనసులో దానికి సంబంధించిన ఒక బలమైన కల, ఒక విజన్ ఉండాలి అన్నమాట.
అయితే ఈ భవిష్యత్ నిర్మాత అని అంటున్నాం కదా, అసలు ఎవరు వీళ్ళు? వాళ్ల ప్రత్యేకతేంటి? చూడండి, వీళ్ళు ఈ రోజు లాభమెంత, ఈ క్వార్టర్ టార్గెట్ ఏంటి అని ఆలోచించేవాళ్లు కాదు. వాళ్ల దృష్టి మొత్తం భవిష్యత్ తరాల మీద ఉంటుంది. వాళ్లకోసం ఒక బలమైన సానుకూల వారసత్వాన్ని నిర్మించడంపైనే ఉంటుంది.
సరే, మనం ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి? సరిగ్గా అలాగే ఒక గొప్ప విజన్కి కూడా ఒక బలమైన పునాది కావాలి. ఆ పునాదే వాళ్ల మార్గదర్శకతత్వం. మరి అదేంటో చూద్దాం రండి.
ఇక్కడే ఉంది అసలు మాటరంతా. ఈరోజు ఏం ట్రెండింగ్లో ఉంది, రేపు ఏం వస్తుంది అని క్షణక్షణం మారే ఫ్యాషన్స్ వెంట పడటం కాదు. వచ్చే పదేళ్లలో, ఇరవై ఏళ్లలో మనం ఎక్కడ ఉండాలి అని ఆలోచించటం. అంటే కేవలం సమస్యలకు స్పందించడం కాదు, ఏకంగా భవిష్యత్తునే తీర్చిదిద్దడం. భవిష్యత్తు నిర్మాతలు ఎప్పుడూ రెండో దారినే ఎంచుకుంటారు.
సో ఈ బలమైన తత్వానికి నాలుగు మూలస్తంభాల్లాంటివి ఉన్నాయి. మొదటిది ఎప్పటికీ మారని విలువలు. రెండు, దశాబ్దాల పాటు ఆలోచించడం. మూడు, చేసే ప్రతి పనిలో సేవ, సత్యం ఉండటం. ఇంకా నాలుగోది ఆవేశంగా కాకుండా ప్రశాంతంగా ఆలోచించి అడుగులు వేయడం. వాళ్లు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఈ నాలుగు సూత్రాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ మొదటి సూత్రముంది కదా, ఇది ఒక నైతిక దిక్సూచి లాంటిది. మన చుట్టూ ట్రెండ్స్ వస్తూ పోతూ ఉంటాయి, కానీ సరైన విలువలనేవి ఎప్పటికీ మారవు. అవే మనల్ని కరెక్ట్ దారిలో స్థిరంగా ముందుకు నడిపిస్తాయి. అవును, ప్రతి నిర్ణయం చివరి వరకు ఆలోచించబడుతుంది. దీని అర్థమేంటంటే ఇక్కడ హడావడి నిర్ణయాలకు, ఆవేశానికి అస్సలు చోటులేదు. ప్రతి అడుగు వెనక చాలా ఓపిక, లోతైన ఆలోచన ఉంటాయి. ప్రతీదీ చాలా డెలిబరేట్గా జరుగుతుంది.
సరే, ఆలోచనలు, తత్వం అన్నీ సెట్ అయ్యాయి. కానీ ఆ బ్లూప్రింట్ని చేతిలో పట్టుకొని అసలు నిర్మాణాన్ని ఎలా మొదలుపెడతారు? ఆ ఆలోచనలను చేతల్లోకి ఎలా మారుస్తారు? ఆ విజన్కి ప్రాణం పోయడానికి వాళ్లు ముఖ్యంగా ఒక మూడు దశల పద్ధతిని పాటిస్తారు. స్టెప్ వన్, చాలా బలమైన పునాదులు నిర్మించడం. స్టెప్ టూ, వాళ్లతో పాటు ఉన్న ఇతరులని పైకి తీసుకురావడం, వాళ్లకి ఎడ్యుకేట్ చేయడం. ఇక ఫైనల్ స్టెప్, అందరితో చాలా స్పష్టంగా మాట్లాడటం.
మొదటి అడుగు గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ నిర్మాణాలు అంటే కేవలం బిల్డింగులు, రోడ్లు మాత్రమే కాదు, బలమైన వ్యవస్థలు కూడా. భవిష్యత్తరాలు కూడా ఉపయోగించుకునేలా శాశ్వతంగా ఉండేవి నిర్మించడం. మరి ఆ నిర్మాణానికి వాడే సిమెంటేంటో తెలుసా? సేవ. ఇటుకలేంటో తెలుసా? సత్యం. ఇక రెండో అడుగు పూర్తిగా ప్రజల మీద ఫోకస్ చేస్తుంది. జస్ట్ ఆర్డర్లు వేసి పనులు చేయించుకోవడం కాదిది. వాళ్లలో స్ఫూర్తి నింపాలి, వాళ్ల ఆలోచనలకి పదును పెట్టాలి, విద్యాబీజాలు నాటాలి. అప్పుడే వాళ్ళు శక్తివంతంగా తయారవుతారు. చూశారా? ప్రతి మాట స్థిరంగా, స్పష్టంగా మరియు నిజాయితీగా ఉంటుంది. అవును, ఇవన్నీ జరగాలంటే, వీటన్నింటినీ కలిపి ఉంచాలంటే కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. నాయకుడి మాటలు చాలా క్లియర్గా, నిజాయితీగా ఉండాలి. అప్పుడే అందరిలో ఒకే ఆశ, ఒకే నమ్మకం కలుగుతాయి. సరే, ఇంత ఫిలాసఫీ, ఇంత కార్యాచరణ, మరి దీనివల్ల వచ్చే అంతిమ ఫలితమేంటి? దాని ప్రభావం ఎలా ఉంటుంది? అది ఈ రోజుతో ఆగిపోతుందా లేక తరతరాల పాటు నిలుస్తుందా? చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది. దీని ప్రభావం ఏదో ఒక ప్రాజెక్తోనో ఒక స్కీమ్తోనో ఆగిపోదు. ఇది ఒక సజీవ వారసత్వం లాంటిది. సమాజం అనే పునాదిని నిరంతరం బలోపేతం చేస్తూనే ఉంటుంది. ఫైనల్గా ఒక సమాజాన్ని వాళ్ల భవిష్యత్తును వాళ్లే నిర్మించుకునేలా శక్తివంతం చేయడమే అసలైన విజయం. ఆ వారసత్వం ప్రధానంగా మూడు రూపాల్లో మనకు కనిపిస్తుంది. ఒకటి, కుటుంబాలు, సమాజాలు బలంగా తయారవుతాయి. రెండు, ప్రజలందరిలో మనమందరం ఒకటి అనే ఉమ్మడి లక్ష్యం బలం పెరుగుతాయి. మూడు, అందరూ కలిసి ప్రయాణించడానికి ఒక స్పష్టమైన భవిష్యత్ మార్గమేర్పడుతుంది. అవును, ఉద్దేశ్యం బలంగా ఉన్నప్పుడు మనం కలిసి ఎదుగుతాం. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? నిజమైన నాయకుడి విజయం అనేది వ్యక్తిగత కీర్తిలో ఉండదు. వాళ్లు సేవ చేసే సమాజం ఎంత బలంగా, కలిసికట్టుగా ఎదుగుతోంది అన్నదానిలోనే ఉంటుంది. రైట్, ఇప్పటివరకు మనం ఈ బ్లూప్రింట్లోని ప్రతి భాగాన్ని చూశాం. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి భవిష్యత్తును నిర్మించడానికి అవసరమైన ఆ కీలక సూత్రాలేంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
దీన్ని మనం భవిష్యత్ నిర్మాత నియమావళి అని పిలవచ్చు. ఒక్కసారి చూడండి. ట్రెండ్స్లో కాదు, దశాబ్దాలలో ఆలోచించాలి. ఎప్పటికీ మారని విలువలే మనకు గైడ్గా ఉండాలి. శాశ్వతంగా నిలిచే పునాదులు నిర్మించాలి. విద్యతో ఇతరులను పైకి తీసుకురావాలి. స్పష్టతతో, సత్యంతో మాట్లాడాలి. అందరిలో ఒక ఉమ్మడి లక్ష్యాన్ని, బలాన్ని పెంపొందించాలి. మంచి భవిష్యత్తును నిర్మించాలనుకునే ఎవ్వరికైనా ఇదొక పర్ఫెక్ట్ చెక్లిస్ట్ లాంటిది.
చివరిగా ఈ ఒక్క మాట, మనం నిర్మించుకోవటానికి సిద్ధంగా ఉన్న భవిష్యత్తును సృష్టించడం. ఈ మొత్తం బ్లూప్రింట్ చెప్పేది ఇదే. భవిష్యత్తనేది ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడేది కాదు. మనందరం కలిసి ఒకే లక్ష్యంతో ఒకే పద్ధతిలో నిర్మించుకోవాల్సింది.
అయితే చివరికి మిగిలే ప్రశ్న ఒక్కటే, మన వారసత్వమేమిటి? ఆలోచించండి. ఈ బ్లూ ప్రింట్ కేవలం పెద్ద పెద్ద నాయకులకే కాదు, మనలో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎందుకంటే మనం మన చుట్టూ ఉన్నవాళ్ల కోసం, మన తర్వాతి తరాల కోసం వదిలివెళ్లే వారసత్వం మనం ఈరోజు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయంతోనే మొదలవుతుంది.